శంకర్ శెట్టి శంకర్ శెట్టి గిరిబాబు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. కేశవ
మహాదేవతాయై నమః. హరి ఓం శ్రీ రాజ్యలక్ష్మీ సమేత ప్రణాత్మస్వనః
అబ్బాయి కిరాయికి వచ్చిన బండ్లు కొద్దిగా మళ్ళీ అమ్మటే రిటర్న్ బండ్లు.
సమర్పయామి. ప్రాణాయ స్వహ, పానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. హరి ప్రక్షాళన పాద ప్రక్షాళన సమర్పయామి. హరి ఓం కర్పూర
అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు సకల ఆయురారోగ్య
మన చవట కదా, అవునా కదా?
బైకు హీరో అబ్బాయి కిరాయికి వచ్చిన బండ్లు కొద్దిగా మళ్ళీ అమ్మటే రిటర్న్ బండ్లు. అయ్యా బైకులు ప్లానింగ్ కాకండి, బైకులు కానీ కార్లు కానీ దారిలో అడ్డం పెట్ట కాకండి.
రాజుపాలెం వాస్తవ్యులు గారు, జక్కా వెంకటనారాయణ గారు, చెల్లుపాటి సీతారామయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ స్టేజ్ పై సమర్పించున్నారు.
కాపాడు.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి కూరగాయల మొత్తాన్ని కూడా సమర్పించిన వారు గారు నాగబాబు గారు ఇద్దరు కూడా కూరగాయల మొత్తం, అలాగే నాలుగు బాక్సులు టమాటాలు గోడ కాకరకాయలు సమర్పించి ఉన్నారు. స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా భోంచేసే భోంచేసేవారు ప్రతి ఒక్కరు కూడా టెంట్ దగ్గర పెట్టించుకొని అవతల వారికి యాభై రూపాయలు సమర్పించి ఉన్నారు. సిరిమాల అక్కయ్య గారు నూట ఒక్క రూపాయలు సమర్పించి ఉన్నారు. కపలవాయి కపలవాయి ప్రసాదరావు గారు, పల్లె ప్రసాదరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు సమర్పించి ఉన్నారు. కటికం భర్తయ్య గారి కుమారుడు గోపాలరావు గారు వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. కోటేశ్వరరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు సమర్పించి ఉన్నారు. ఏం పేరు? యువత టెంట్ హౌస్ నుంచి కిందకి రావాలమ్మా. ఇటు యాభై దేవుడు వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం యాభై రూపాయల కార్యక్రమానికి రెండు వందల రూపాయలు సమర్పించి ఉన్నారు. తుపాకుల రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాలను శ్రీ లక్ష్మీ ఉగ్ర నరసింహస్వామి వారు, శంకర్ శెట్టి శంకర్ శెట్టి గిరిబాబు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. వంద రూపాయలు.